నమస్తే అండి, నా పేరు నరేంద్ర. అందరూ ఎలా ఉన్నారు? అప్పుడే ఆదివారం వచ్చేసిందండి. గడియారంలో ముళ్ళు తిరిగినట్టుగా చాలా ఫాస్ట్గా ఈ ఆదివారం సొరలు తీసుకొచ్చానండి, Sora pidupu చేయించడానికి. సరే, ముందు ప్రాసెస్ ఏంటి చూద్దామండి. సొరలు శుభ్రంగా ముక్కల కింద కట్ చేసుకుని వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ ముక్కలన్నీ కాసేపు ఉడకపెట్టుకోవాలండి. ఆ విధంగా ఉడకపెట్టుకోవడం వల్ల స్కిన్ ఈజీగా వస్తుంది. అంతేకాకుండా నీసు వాసన కూడా పోతుందండి. ఇది సొర కదండి, సొర పిడుపు అన్నప్పుడు స్కిన్ ఉండకూడదు. ఈ విధంగా స్కిన్ రిమూవ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకోవాలండి. ఆ బౌల్లో 2-3 స్పూన్ల వంట నూనె వేసుకుని అందులో పచ్చిమిరపకాయలు, విధంగా ఉల్లిపాయలు, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. కాసేపు మగ్గనివ్వాలి. అదేవిధంగా ఇందాక మనం స్కిన్ తీసి రెడీ చేసుకున్న ఈ సొర ముక్కల్ని ఒక బౌల్లో తీసుకుని కొంచెం పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న ఆ ముద్దని మనం ఇందాక ఉల్లిపాయలు అవి మగ్గించుకుని రెడీ చేసుకున్నాం కదండి, అందులో వేసుకోవాలి. అందులో వేసుకుని కాసేపు బాగా మగ్గనివ్వాలండి. మగ్గనించి అటు ఇటు కలుపుతూ మగ్గనివ్వాలి, లేదంటే అడుగంటేస్తుందండి. ఈ మగ్గిన కూర పైన డెకరేషన్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుందండి. అంతేనండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు మన సొరపిడుపు. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.